కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుంచి వచ్చామండి. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా మా పిల్లలు ఈరోజు బతుకమ్మ బోనాలు పాటలపైన నృత్యం చేయడం జరిగింది.
ఓకే, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారండి?
10 రోజులు ప్రాక్టీస్ చేశాం సార్.
ఓకే, ఏ పాటలకి?
అంటే డే మొత్తము చేయలేదు, రోజుకి ఒక 2 గంటలు 3 గంటలు మాత్రమే ప్రాక్టీస్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇది మీకు ఎట్లా కాంపిటీషన్ తెలిసింది, ఈ కాంపిటీషన్ చేయాలని సీఎం కప్లో పార్టిసిపేట్ చేయండి?
ఈ ప్రోగ్రామ్ గురించి మేము ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వింటున్నాము. మాకు ఈసారి ఆపర్చునిటీ వచ్చిందండి.
ఓకే ఓకే
మా డ్యాన్స్ మాస్టర్ మహేష్ సార్ ఈ ఆపర్చునిటీ కల్పించడం జరిగింది.
ఓకే, ఎట్లా ఇంత పెద్ద రవీంద్ర భారతిలో మీ స్టూడెంట్స్ దీంట్లో సీఎం గారి ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేయండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. అండ్ మా పిల్లల పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత చాలా గర్వంగా కూడా ఉంది అండి.
ఓకే,
తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా మా పిల్లలు ఈరోజు తయారై రావడము, ఇక్కడ ఈ సీఎం కప్ల పోటీలో పాల్గొనడం అనేది మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.
మీరు స్కూల్లో ఏంటి మేడం? మీరు
Krishnaveni talent school, RN Reddy Nagar sir.
మీరు పొజిషన్ ఏంటి మేడం?
Principal Anuradha.
Okay, ఏ పాటకి చేసామమ్మా మీరు?
బోనం మీద బోనం మీద.
ఓకే, మీ పేరమ్మా? ఓకే, మీరమ్మా?
అశ్విని.
ఓకే, ఎప్పటి నుంచి ఎన్ని రోజులు మీకు ప్రాక్టీస్ చేయడం జరిగింది ఈ పాటకు?
10 days.
10 days. Okay, మీ పేరమ్మా?
10 days నుంచి. ఆరాధ్య.
ఆరాధ్య. ఓకే, ఇప్పుడు ఇంతకుముందు ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేసావా? ఇదే ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం రవీంద్ర భారతిలో చేసావు. సోలోనా కంబైండా అందరు కలిసి? ఓకే, మీ పేరమ్మా?
చరణ్య.
శరణ్య. ఓకే, మీ మీరు?
మీనాక్షి.
మీనాక్షి. ఓకే, మీరమ్మా?
రిషిత.
ఇది ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా?
First time.
First time. మీరు?
ఇందు.
ఓకే, ఓ ఫస్ట్ టైంలోనే ఇంత పెద్ద మంచి ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు మేడం మీ స్కూల్ వాళ్ళు. నెక్స్ట్ ఎలాంటి ఇంకా కల్చరల్ దాంట్లో ఎట్లా యాక్టివిటీస్ పాల్గొనాలని మీకు?
ఇంకా దేశానికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి కూడా సాంస్కృతిక విలువలు తెలియజేసే విధంగా మా పిల్లల్ని ఎప్పుడు కూడా మేము ప్రోత్సహిస్తూనే ఉంటాం సార్. రగిలించే హృదయ దీప్తి తెలంగాణ, కదిలించే హృదయ దీప్తి తెలంగాణ. జై తెలంగాణ.